Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మత్స్యకారుల అభివృద్ధే లక్ష్యం, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరం రూరల్ ధవళేశ్వరం కంచర్ల ఘాట్ వద్ద గోదావరిలో 50 లక్షల చేప పిల్లలు, 5 లక్షల రొయ్య పిల్లల్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. మత్స్యకార కుటుంబాల సంక్షేమం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని తెలిపారు. చేపల వనరుల పెంపుతో పాటు లైసెన్స్ వ్యవస్థను ఖచ్చితంగా అమలు చేయడం ద్వారా ప్రతి కుటుంబాన్ని ప్రభుత్వ పథకాల పరిధిలోకి తీసుకురావడమే మా లక్ష్యమని తెలిపారు. జిల్లాలో సుమారు 4000 మంది వేట వృత్తిలో ఉన్నప్పటికీ అనేక మంది లైసెన్స్ లేకుండా పనిచేస్తుండడాన్ని గుర్తించి ఈ నెలాఖరులోగా ప్రతి మత్స్యకార కుటుంబం రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలనే దిశగా మత్స్య రెవెన్యూ శాఖలకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. సభాధ్యక్షులు Rajahmundry రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడారు. భారతదేశంలో చేపల ఉత్పత్తిలో 25.64%, రొయ్యల ఉత్పత్తిలో 75% ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుందంటే రాష్ట్ర ఆక్వా రంగం ఎంత శక్తివంతంగా ఉందో స్పష్టమవుతుందని తెలిపారు. వ్యవసాయం, IT వంటి రంగాలకు సమ ప్రాధాన్యంతో ఆక్వా రంగాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, దీనివల్ల రాష్ట్ర జీడీపీ పెరగడమే కాక ప్రజల ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో RDO R Krishnanayak, JD Fisheries N Nirmala Kumari, మత్స్యకారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మండల నాయకులు Matsseti Prasad, రాష్ట్ర Kumari Salivahana director Panduri Apparao, Pukkala Raju, Talari Murthy, Edla Mahesh, Gurrala Venkatarao తదితరులు పాల్గొన్నారు.
అలాగే మోపెడ్లు ఇచ్చాం, వ్యాన్లు ఇచ్చాం. ఆ కార్యక్రమాలు అమలైనాయి. ఇవాళ భారతదేశంలో అత్యధికంగా చేపలు పెంచే రాష్ట్రం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. దేశ ఉత్పత్తిలో 25.64% అంటే నాలుగో వంతు పైచిలుకు మన ఆంధ్రప్రదేశ్లోనే చేపల ఉత్పత్తి అవుతా ఉంది. అలాగే 70% రొయ్యల ఎగుమతి ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతుంది. నూటికి 70% మన రాష్ట్రం నుంచి వెళ్తుంది. చంద్రబాబు గారు కూడా వ్యవసాయంతో పాటు IT తోటి పాటు సమానంగా మత్స్య సంపద పెంచేదానికి ప్రాముఖ్యత ఇస్తా ఉన్నారు. దీనివల్ల రాష్ట్రానికి జీడిపి పెరుగుతూ ఉంది, ఆదాయం పెరుగుతూ ఉంది, అదే రాష్ట్ర సంపద పెరుగుతూ ఉంది. మీ జీవితంలో కూడా వెలుగులు నింపాలన్న నిర్ణయంతో కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం. పేదరికం ఉంది, మత్స్య కార్మికులు కష్టాల్లో తుఫానుల్లో కూడా వేటాడి జీవనభృతి సాగిస్తా ఉన్నారు. అయితే వాల్యూ యాడెడ్ లేదు. మనం ఏదో రా మెటీరియల్ లాగా చేపలు రొయ్యలు తీసుకెళ్లి రోడ్డు మీద అమ్ముతున్నాం, కానీ వాల్యూ యాడెడ్ లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా రొయ్యలు కూడా కౌంట్ నిర్ణయించింది. 100% నుంచి 20% దాకా, 20% 530 రూపాయల దాకా కేజీకి ఇచ్చే ధర నిర్ణయించింది. అలాగే రొయ్యల పెంపకానికి కూడా 4 రూపాయల చిల్లర సబ్సిడీ ఇస్తా ఉంది ప్రతి యూనిట్కి. కేవలం నామినల్ గా రూపాయి చిల్లర మాత్రమే వసూలు చేసి రొయ్యల పెంపకానికి కూడా ప్రోత్సాహిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు మన కార్యక్రమం గోదావరి 2000 కుటుంబాలు ఉన్నాయి. మన గోదావరి ఆలంబనగా 2000 కుటుంబాలు ఉన్నాయి. దీన్ని ఆధారం చేసుకుని బతుకుతున్న వాళ్ళు వేటాడితే అన్ని తరిగిపోతాయి, చేప అంతా తరిగిపోద్ది, రొయ్య అంతా తరిగిపోద్ది. మళ్ళీ ఉత్పత్తి కావాలి. ఉత్పత్తి కావాలంటే ఉత్పత్తి పెరిగే సీజన్లో మనం వేటాడకుండా నిషేధం ఉంటుంది. సముద్రంలో కానీ గోదావరి తీరంలో కానీ నిషేధం ఉంటుంది. నిషేధ సీడ్ కావాలి, కల్తీ సీడ్ కాకుండా మంచి సీడ్ కావాలి, సైజు కూడా ఉండాలి. 80 నుంచి 1000 cc mm దాకా కూడా సైజు గోదావరిలో వదలాల్సిన అవసరం ఉంటుంది. ఏదో ముక్కుబడిగా వేసాం, చిన్న చిన్న పీస్ వేసాం, రాలేదంటే కాదు. మనం వేసిన దాంట్లో 90% జనరేట్ కావాలి. 90% బతికి పెద్ద చేపలుగా మారినప్పుడే మన ఆదాయం పెరుగుతుంది.
ఈ రోజు విచ్చేసిన గౌరవనీయులు Rajahmundry రూరల్ ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న మత్స్యకారులందరికీ కూడా నమస్కారం. ప్రతి ఇయర్ కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటాం వరల్డ్ ఫిషరీస్ డే రోజు. సో మీ అందరికీ ఇది మనం చేసుకుంటూ ఉంటాము. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ముఖ్యంగా చూస్తే మొన్న వచ్చిన వర్షాలకు కానీ, మొన్న మనము రిలీఫ్ ఇచ్చినప్పుడు కానీ చాలా మంది ఫిషర్మెన్ లైసెన్స్ లేకుండా ఉన్నారు అనేది మా దృష్టికి వచ్చింది. సో ఇంకా మన జిల్లా మొత్తం చూసుకుంటే సుమారుగా ఒక 3500 నుంచి 4000 మంది ఫిషర్మెన్ జీవనోపాధి ఉన్న వాళ్ళందరూ కూడా రకరకాల కారణాల వల్ల లైసెన్స్ లేదు. సో మొన్న రిలీఫ్ కి సంబంధించిన అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు కూడా ఈ సమస్య వచ్చింది. లైసెన్స్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, లైసెన్స్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరూ కూడా మన ఫిషరీస్ మీదే ఉన్నారు. సో అందరికీ కూడా ఈ నెల ఎండింగ్ కల్లా కూడా ఇమీడియట్ గా రిజిస్ట్రేషన్ చేయించమని చెప్పడం జరిగింది. ఫిషరీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి కోఆర్డినేట్ చేసుకుని ఎండ్ ఆఫ్ this month కల్లా కూడా ఎక్కడెక్కడైతే లైసెన్స్లకి ఇంకా అప్లై చేసుకోవాలో అందరినీ అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. సో మీ అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, మన సచివాలయాల దగ్గరికి వెళ్తే 50 రూపాయలు 100 రూపాయలు నామినల్ ఫీ ఉంది. అది పే చేసుకుని మనము లైసెన్స్ కి ఇమీడియట్ గా అప్లై చేసుకుంటే ఇమీడియట్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ పోర్టల్ అంతా కూడా ఫిషరీస్ అసిస్టెంట్ వీళ్ళందరూ చేస్తారు సచివాలయం ద్వారా. సో ఈ లైసెన్సెస్ ఉంటే మనకి ఫ్యూచర్ లో గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్లు కానీ, లేదంటే ఇతర any other scheme, central government schemes కానీ ఎనీ అదర్ స్కీమ్స్ కి మనకి అసలు ఎటువంటి పరిస్థితుల్లోని ఫ్యూచర్ లో ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా లైసెన్స్ ఎందుకు మాకు అనే ఉద్దేశం కాకుండా అందరూ ఇమీడియట్ గా అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాం.
And best management practices ఆచరించడం వల్ల సో వీళ్ళని మనం.